అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో సింగయ్య గారి మరణం రాష్ట్రాన్ని చాలా కుదిపేసింది. ఎట్లా కుదిపేసిందంటే ఆ కారు కింద పడి ఆ నలిగిపోతుంటే ఆ చూసిన దృశ్యాలు చూస్తే నాకైతే నిజంగా ఏడుపు వచ్చింది. ఆ పరిస్థితిలో, ఆ స్థితిలో ఆ ప్రాణం ఎంత విలవిలలాడుంటుంది, ఆ ప్రాణం ఎంత కొట్టుకుంటుంటుంది, ఆ మనిషి ఎంత బాధపడి ఉంటాడు. రాష్ట్రం మొత్తం కన్నీరు పెట్టింది. ఎస్, ఆయన వైసీపీ కార్యకర్త అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోవర్ అయినప్పటికీ, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా రాష్ట్రం మొత్తం చాలా చాలా బాధపడింది. తెలుగుదేశం అంటే కూటమి ప్రభుత్వం చాలా విచారణ తెలిపింది, విచారించింది, చాలా విచారించింది. అయితే దీన్ని కూడా జనరల్గా చావు పుట్టుకలు అనేవి మన చేతుల్లో ఉండవు. ఆ రోజు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావాలనేమి మీద నుంచి తొక్కించుకొని వెళ్ళిపోలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారు పైన అంటే ఎట్లా అంటారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా తప్పు తోయకూడదు, మరి ఎవరు వెళ్ళమన్నారు? ఓకే, ఆయన చేసింది తప్పే. ఏం తప్పు? ఒక వ్యక్తి అంటే చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో వెళ్ళినటువంటి పద్ధతి చాలా రాంగు, ఆ ప్లకార్డులు చాలా రాంగు, దానికి ప్రజలు ఎవ్వరు కూడా మెచ్చుకోరు. నెక్స్ట్ ఎన్నికల్లో ఆ పదకొండు సీట్లు కూడా వస్తాయని నేను అనుకోవట్లేదు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి కింద పడిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండకపోవచ్చేమో అని నేను అనుకుంటున్నా. తెలిసి కూడా ఇంకా వెళ్ళాడు, తెలిసి కూడా అక్క ఆన్ the spot పట్టించుకోలేదు అంటే ఆయన్ని ఆయన నమ్ముకున్నటువంటి యేసు ప్రభునే ఆయన దండిస్తాడు. ఆయన పాపానికి ఆయన వదిలేద్దాం, ఆయన నమ్ముకున్న దేవుడే ఆయన దండిస్తాడు, ఆయన పాపానికి ఆయన వదిలేద్దాం. అయితే ఎంత దారుణాతి దారుణాతి దారుణం అంటే ఇక్కడ ప్రధాన పాయింట్, దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేసేసాడు. దీన్ని కూడా ఇక్కడ చూడండి, అసలు నిస్సిగ్గు, అసలు కనీసము అరే ఈ వార్త రాసినప్పుడు ప్రజలు నవ్వుతారు, ప్రజలు తిడతారు, మన పేపర్ని ముట్టుకూడని కూడా అసహించుకుంటారని అనుకోదు ఈ పేపర్, జగన్మోహన్ రెడ్డి గారి పేపర్. చూడండి ఎంత దారుణం. అంబులెన్స్లో ఏదో జరిగింది, నా భర్త మరణంపై అనుమానాలు ఉన్నాయి, లోకేష్ మనుషులు వచ్చి తప్పుడు సాక్ష్యం చెప్పించ చెప్పమన్నారు, అందుకు నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. సింగయ్య భార్య మేరీ సంచలన ప్రకటన, మాజీ సీఎం ys jagan కలిసిన చీలి సింగయ్య భార్య కుటుంబ సభ్యులు. ఏమనాలి అసలు, ఏం ఏమని మిమ్మల్ని సంబోధించాలి నాకు చెప్పండి ఈ పేపర్ని. అరే కనీసము రాసినప్పుడైనా రాసినోడికైనా మనస్సాక్షి ఉంటుందా ఉంటుందా చెప్పండి కనీసం. అరే చనిపోయాడు రా వ్యక్తి, చనిపోయాడు. మీకు ఇంకొక వీడియో కూడా చూపిస్తాను వినండి. అసలు ఎంత దారుణ దారుణం అంటే,
జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్.
ఈ వ్యక్తి ఎవరు?
అంటే అక్కడ కారు తగిలిందని అన్నా.
ఓ చూడు చూడు చూడు,
అయింది. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేసారేమోనని.
ఆయన భార్యని పిలిపించి యాజ్ యూజువల్ మేనేజ్ చేసి, మా ఆయనకు కారు కింద పడితే ఏమీ కాలేదు, అంబులెన్స్ లో తీసుకపోతే ఏదో అయిపోయిందని చెప్పించే పరిస్థితి వచ్చారు.
మిమ్మల్ని నమ్మి ఇలాంటి ఇంత చిల్లర రాజకీయాలు చేస్తారా, ఇంత చిల్లరగా బిహేవ్ చేస్తారా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు? నాకు అర్థం అవ్వట్లేదు. అరే చనిపోయాడు వ్యక్తి, దానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణము, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం చెప్పినా వినలేదు, తప్పు జరిగింది, మా కార్యకర్తలు కోల్పోయాము, ఇది మా పార్టీకి చాలా చాలా బాధాకరము, ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా చూసుకునే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు, దయచేసి క్షమించండి రాష్ట్ర ప్రజలు అని అడిగితే మన పరపతి ఏమైనా పోతుందా? మన రాజకీయం ఏమైనా పోతుందా? లేకపోతే మన ఆస్తులు ఏమైనా తరిగిపోతాయా? ఎందుకు ఈ పనికి మాలిన రాజకీయాలు, ఎందుకు ఈ చిల్లర రాజకీయాలు అని అడుగుతున్నా. అరే మరణాన్ని కూడా వదలరా? అంత క్లియర్గా వచ్చిన వీడియోలు ఇప్పుడు నేను చూపిస్తే మనకు కొంచెం యూట్యూబ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి చూపించట్లే. ఆయన విగత జీవై పడి ఉన్నాడు అక్కడ ఆ తుప్పల్లో, ఇట్లా ఏదో ఒక జంతువుని ఈడ్చినట్టు ఈడ్చేసి పడేశారు తుప్పల్లో. ఈరోజు మళ్ళీ ఆమెను వచ్చి ఆమెను మేనేజ్ చేసి అంబులెన్స్లో ఏదో జరిగింది, మా ఆయన మరణంపై నాకు మరణం ఉందని ఈ సిగ్గులేని పేపర్ వచ్చి మళ్ళీ ఇక్కడ బీరాలు పలుకుతుంటే, బీరాలు రాస్తుంటే రాష్ట్ర ప్రజలు ఏమనుకోవాలి? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అర్థం అవ్వట్లేదు. మీరే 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 వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేసేశారు. ఇక వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా వస్తే అడగండి నాకు, అప్పుడు ఒక్క సీటు కూడా ఇలాంటి పనికి మాలిన రాతలు రాస్తారని నాకు అర్థమైతలేదు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మరణం చెందాడు, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి మరణం చెందాడు, జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి వాళ్ళని పరామర్శించడం ఒక ఎత్తు, పిలిపి లేదా వాళ్ళనే పిలిపించుకుంటే ఇంకొక ఎత్తు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ జనాలు కూడతారు, మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పిలిపించుకున్నాడు అనుకుంటే అదొకే మంచి పద్ధతే. కానీ పిలిపించుకున్న తర్వాత ఏం చేయాలి? మీకు మేము భరోసా ఇస్తామమ్మా, మా వల్ల తప్పు జరిగింది, మా వల్ల మీ ఆయన చనిపోయాడు, మీకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు, మీరు దయచేసి బాధపడకండి, మీకు చనిపోయి మీ చనిపోయిన భర్తనైతే తీసుకొచ్చే శక్తులు అయితే నాకు లేవు కానమ్మా, మిమ్మల్ని కష్టం అంటే తెలియకుండా చూసుకునే శక్తి అయితే నాకు ఉంది, దయచేసి నన్ను క్షమించండి అమ్మా అని ఆమె పాదాలు పట్టుకొని వేడుకుంటే ఈరోజు ప్రజలు మిమ్మల్ని మెచ్చుకునేవాళ్ళు, ఈరోజు ప్రజలు మిమ్మల్ని నమ్మేవాళ్ళు. అలాంటి పక్కన పెట్టి ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు చేసి మళ్ళీ వెళ్ళండి మీరు ఎలక్షన్లోకి, మళ్ళీ మీరు వెళ్ళండి ఓట్లు అడగడానికి. మీకు ఈసారి జనాలు ఇక వద్దులే, మేము ఇంకా ఎద్దు మాట్లాడొద్దు, నాకు చాలా చాలా కోపం వస్తుంది నిజంగా. వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది వ్యక్తులైనా తెలివైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వ్యక్తులైనా మంచి వాళ్ళు ఉన్నారు అనుకున్నా కానీ ఇలాంటి వార్తలు చూస్తుంటే ఆ మంచి కూడా పోతుంది. సరే పోనీ టీడీపీ వాళ్ళు మేనేజ్ చేశారే అనుకుందాం, మీ దృష్టి ప్రకారం మేనేజ్ చేశారే అనుకుందాం. జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడే కదా, జరిగింది అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కదా. అప్పుడు ఏం చేయాలి? జరిగింది మా వల్లే, వైఎస్ఆర్సీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేనేజ్ చేశారు చేయలేదు అది పక్కన పెడితే, జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కదా. క్షమాపణ వేడుకుని ఆ ఫ్యామిలీకి అండగా నిలబడతామని చెప్పేసి బహిరంగంగా చెప్పి వాళ్ళకు ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు ఉన్నటువంటి కంపెనీలు ఎవరికొకరికి ఉద్యోగం ఇచ్చి అలా ఆదుకుంటే ఏమవుతుంది? అవి పక్కన పెట్టి ఇలాంటి రాజకీయాలు చేస్తేనే మీకు మంచి పద్ధతి, ఇలాంటి రాజకీయాలు చేస్తేనే మీకు ఓట్లు పడతాయి, ఇలాంటి రాజకీయాలు చేస్తేనే మీరు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో గెలిచేస్తాం. అంతేనా? గెలిచండి చూద్దాం, ఈసారి గెలిచండి, ఇలాంటి రాజకీయాలు చేసుకొని గెలిచేయండి చూద్దాం. ఇది ఈ వీడియో మీద ఎక్కువ సేపు మాట్లాడాలన్నా కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. సో ఇది ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మనస్ఫూర్తిగా తెలియజేయండి. ఇది నేను చాలా పాజిటివ్గా చెప్తున్నా, ఎందుకంటే ఇది చాలా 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 తప్పు. ఎందుకు టీడీపీ వాళ్ళు మేనేజ్ చేశారా చేయలేదా? ఒకళ్ళు చేశారు అనుకుందాం, అబ్బా చేశారు ఓకే, తప్పు అయితే మన పార్టీ వల్ల జరిగింది కదా, తప్పు అయితే వైసీపీ వల్ల జరిగింది కదా, జరిగిందా లేదా? కారు కింద పడ్డం అయితే నిజమే కదా. ఒక ఆమె అంటది గ్రాఫిక్స్ అంటాడు, ఒక ఆయన అంటాడు కారు కింద పడ్డం కరెక్టే చూసాము చాలా బాధాకరమని ఒక ఆయన అంటాడు, మన పార్టీ వ్యక్తులే. ఇది ఇవాళ వీడియో. Thank you.